బుడ్డిది చనిపోయిందండి. బుడ్డిద
అరే నువ్వు ఏడో నేను పైకి వెళ్ళి వస్తా.
ఏంట్రా చేతిలో బకెట్ ఏంటి?
ఈ పిల్ల తల్లి మళ్ళీ తీసుకొచ్చి పెట్టేసిందిరా. ఏ అన్ని పనులు తీసుకొచ్చేసిందా?
అక్కడికి వెళ్ళి ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దు. పదనాడు నీ పిల్లలు కడికి వెళ్ళు.
నేను కొట్టేంది ఇట్లా
ఏం మారా?
ఇది పట్టిద్దాం వద్దా? పట్టి పట్టి పట్టించారు.
హాయ్ అండి, మీరు ఫుల్ వీడియో చూడండి అండి, ఒకసారి మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను ఏంటనేది మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు నేను కొంచెం అంటే ఇప్పుడు మన బుడ్డి పిల్లల గురించి కూడా అలాగే బాధపడ్డా, ఇప్పుడు బుడ్డి చనిపోయింది కూడా అలాగే బాధపడ్డానండి నేను. ఇప్పుడు వచ్చేసి నేను విజయవాడ నుంచి తీసుకొచ్చానండి. ఒక మేడం చెప్తే నాకు మేడం కాల్ చేశారు నాకు, ఇలాగ తడిసిపోయి ఉంది బుడ్డిది, వాళ్ళ అమ్మ కూడా లేదండి, కుక్క పిల్లలు వచ్చేసి కరుస్తున్నాయి అని చెప్పారు. ఇంకా నేను సరే మేడం వస్తానని చెప్పేసి సాయంత్రం వెళ్ళేసి నేను తీసుకున్నాను బుడ్డిదాన్ని. కానీ హాస్పిటల్లో నేను అంటే ఆ రోజు తీసుకెళ్తే కుదరలేదు కదండి, తెల్లారి కూడా తీసుకెళ్ళాను నేను. రక్త పరీక్ష చేసిన తర్వాత బుడ్డిదానికి ఇన్ఫెక్షన్ అయింది పొట్టలోనే. ఇంకోటి వచ్చేసేమో ఇదే రక్త కణాలు తగ్గిపోయినాయి అండి. వాళ్ళకంటే సరైన తిండి లేక సరే మెడిసిన్ ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే మళ్ళీ తెల్లారి ఇంజక్షన్లు కూడా తీసుకురావాలమ్మా అంటే, సార్ మాకు దూరం కదా కుదరదు అనేసరికి ఆయన సిరప్ ఇచ్చారు. అమ్మ ఇవైనా వాడొచ్చు అని చెప్పారు. వాళ్ళు అంటే మూడు పూటలు వేసేయమన్నారు, కుదిరితే మీకు నాలుగు సార్లు వేసినా పర్లేదు అన్నారండి. బుడ్డిదాన్ని కూడా ఇంకా సరే అని చెప్పేసి తీసుకుని వచ్చాం కదా. ఇక్కడ వేరే వాళ్ళతో మాట్లాడక అంటే నా పనులు కూడా మానుకునేసి ఎక్కువ శాతం నేను బుడ్డిదా బుడ్డిదాని దగ్గరే ఉన్నానండి. కానీ చాలా వరకు నేను ట్రై చేశానండి, నా వల్ల అయితే అవలేకపోయింది బుడ్డిదాన్ని. ఎందుకు అంటే ఇద్దరు ముగ్గురు నేను బుడ్డిదానికి బాగాలేదు అసలు అని చెప్పి, ఎందుకంటే హాస్పిటల్లోనే కానీ లేదంటే ఇక్కడ ఉన్నాయి కదా పిల్లల్ని చూస్తున్నారు కదా, యాక్సిడెంట్ అయినా కూడా బాగోపోయినా కూడా చూసుకుంటున్నారని చెప్పేసి ఇద్దరు ముగ్గురికి కూడా నేను కాల్ చేశానండి. నాకెవరూ ఏం సహకరించలేదండి. అంటే యాక్సిడెంట్ అయితేనే చూసుకుంటారంటండి, జ్వరానికి వీటికైతే ఉండదంటండి. ఎందుకంటే ఇక్కడ గొల్లపూడిలో ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కానీ మనకేంటంటే యాక్సిడెంట్ అయితేనే కాదు కదండి చూసుకునేది, పిల్లలకి ఇలాగే ఇన్ఫెక్షన్లు అవుతూ ఉంటుంది, బాగోకుండా ఉంటుంది. ఇలాంటివి కూడా చూస్తే బాగుంటుందని అనిపిస్తుందండి నాకు. ఇంకా అంటే ప్రభుత్వం ద్వారా కన్నా సరే ఇప్పుడు మనకి మనుషులకి ఎలా ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్, నైట్ కూడా చూస్తున్నారు ఎప్పుడంటే అప్పుడు. వాళ్ళకి యాక్సిడెంట్ అయితేనే చూస్తున్నారండి, చూడట్లేదు కదా, అన్నిటికీ పెట్టారు కదా. అలాగే వీళ్ళకి కూడా ఎందుకు పెట్టట్లేదో నాకు అర్థం కావట్లేదండి. వీళ్ళది కూడా ప్రాణమే కదండి, అలా ఎందుకు ఆలోచించట్లేదో నాకు అర్థం కావట్లేదండి. ఒక్కళ్ళన్నా పట్టించుకోవట్లేదండి. అలాగే వాళ్ళకి అలా సీరియస్ అవుతుంది, అలా చనిపోతున్నారు. ఎంతమంది పిల్లలు చనిపోతున్నారండి. ఇక్కడ నా దగ్గరే ఇప్పుడు ఇది ఐదో పిల్ల కదా బుడ్ది, ఇలాగ ఎంతమంది అలాగా తెలియకుండా ఎంతమంది చనిపోతున్నారండి. ఒక్కళ్ళన్నా పట్టించుకోవట్లేదండి. ఏళ్ళకి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కానీ ఉపయోగం లేదు అందులో కూడా మళ్ళీ. ఎందుకంటే ఫ్రీ ఏం కాదండి, మనం అన్ని మెడిసిన్ మనం ఒక స్లిప్ రాసిచ్చే కాడే మెడిసిన్ మొత్తం మనం కొనుక్కోవటమే. కానీ మనకి ఎమర్జెన్సీ అంటే ఎవరు ఏం చూడరు. అందుకని నేను పిల్లలకి సీరియస్గా ఉంది అని అన్నప్పుడు ఎమ్మటనే నేను బయటకే తీసుకెళ్తున్నానండి, ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపిస్తున్నా నేను. అందుకని కనీసం ఇప్పుడన్నా సరే మన ఏంటి గవర్నమెంట్ తరపునన్నా కాస్త ఆలోచించేసి చేస్తారేమో అనేసి అనిపిస్తుంది. పిల్లల్ని కాస్త గుర్తిస్తారనేసి. వాళ్ళు కూడా వాళ్ళది కూడా ప్రాణమే కదా, ఆ జీవి కూడా బతకాలి కదా భూమి మీద అని చెప్పి నిజంగా ఆలోచిస్తే మటుకి వాళ్ళకు కూడా న్యాయం చేస్తారని అనుకుంటున్నా నేను. అదే మనుషులకు బాగోక ఏదన్నా అయ్యి చనిపోతే ఇలాగే చేస్తే అంటే పట్టించుకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్ అలాగే చేస్తే ఊరుకుంటారండి? ఊరుకోరు కదా. ఈ పిల్లలైతే నోరు లేని వాళ్ళు, వాళ్ళు ఏం అడగరు కదా. వాళ్ళ తరపున ఎవరన్నా అడిగారనుకోండి వాళ్ళు మంచోళ్ళు కాదు అంతే కదా, వాళ్ళు మంచోళ్ళు కాదు అని అంటారు. అలా చేస్తున్నా నాకు ఎందుకో బాధ అనిపించిందండి, నాకు అందుకే చెప్పాలనిపించింది. ఎందుకంటే రియల్గా నా కళ్ళతో నేను చూస్తుంటే నాకు బాధ వేస్తుంది పిల్లలు అలా చనిపోతుంటే. మీరు చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది, రియల్గా ఇక్కడ దగ్గర ఉన్నదానికి నేను నరకం చూస్తున్నా నేను. మన ఇంట్లో మనకి ఎవరికైనా ఏదన్నా అయితేనే మనం తట్టుకోలేము. నాకు కూడా అలాగే ఉంటుంది, వాళ్ళు కూడా నా పిల్లలే అందరూ. అది ఏంటంటే కొంతమందికి తెలియదు, వాళ్ళని ప్రేమిస్తే అర్థమైద్ది. కొంతమంది కూడా చీచా అంటున్నారు, షాపుల దగ్గర కూడా పిల్లల్ని నెట్టేయటం అలా చేస్తున్నారు. ఎంతమంది నేను బతిలాడుకుంటున్నాను, నా కళ్ళ ముందు రాళ్ళు ఇసిరేస్తారు కావాలని చెప్పేసి. కానీ నేనే సర్దుకుపోయి కామ్గా చూస్తూ ఉంటాను. నేను పిల్లల్ని పిలుచుకొని కామ్గా ఉంటా ఉంటాను. నా కళ్ళ ముందు అలా జరిగింది. అయినా సరే ఎందుకంటే అలా చేస్తున్నారు కొంతమంది మనుషులు. అసలుకి అసలు వాళ్ళకి ఒక్కసారి ఒక్క ముద్దు పెట్టి చూడండి, వాళ్ళ ప్రేమ ఏంటో తెలిసిద్ది. ఒక్కళ్ళన్నీ ఇలాగ ఎందుకు చేయట్లేదు? వాళ్ళందరూ చేస్తే అసలు వాళ్ళంత ప్రశాంతంగా ఉంటారండి. అయినా సరే నా పిచ్చి కాకపోతే ఇక్కడైతే మతి సీమితం లేని వాళ్ళు కూడా మనుషులు కూడా కొంతమంది తిరుగుతున్నారు. ఇక్కడ పార్టీ వాళ్ళు ఒక్కళ్ళు పట్టించుకున్న వాళ్ళు లేరండి. అది వాళ్ళకి ఏదన్నా కావాలి అనుకుంటే అన్నిటికైతే పార్టీలకి అన్నిటి ఖర్చు పెడుతున్నారు కదండి. ఇలాంటి మతి సీమితం లేని వాళ్ళు అలా రోడ్డు మీద తిరుగుతుంటే చూస్తూనే ఉంటున్నారు కదా. వాళ్ళని ఎక్కడన్నా ఉంచాలన్న ఆలోచన కూడా రావట్లేదండి ఇక్కడ వాళ్ళకి. ప్రతి చోట కూడా అదే జరుగుతుంది, ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే అంతే. ఎవరిని ఎవరిని పట్టించుకుంటారు, ఎవరి స్వార్థం వాళ్ళదంతే. ఈ రోజుల్లోనే మంచి లేదు చెడు లేదండి.
దాని పిల్లలు చూపెడతాను నీకు. ఈ పిల్ల తల్లి మళ్ళీ తీసుకొచ్చి వచ్చేసిందిరా. ఏ అన్ని పిల్లలు తీసుకొచ్చేసిందిరా.
ఏ మా
ఏడబెట్టావు నువ్వు అసలు? ఏడబెట్టావు?
చూపిస్తాను
ఎరా మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోదావా నేను?
అనుకుంటున్నా, మరి ఆగితే ఎత్తుకెళ్తా, లేకపోతే లేదు. నువ్వు దూకా ఇంకా. అరే నాలుగు పిల్లలు అయితే వస్తారా? ఎన్ని పిల్లలు తెచ్చేసింది ఇది? ఇంకో నాలుగు పిల్లలు తెద్దాం పా మళ్ళీ.
వాళ్ళు లేరుగా.
బుడ్డిదా? ఇది పిల్ల తల్లి కాదు. ఒరే నువ్వు ఆడు తినరా, ఎగేసుకుంటూ వస్తున్నాడు ఆడికి. ఎవరు రాలే ఎవరు రాలా, తిను నువ్వు తిను తిను.
తల్లి గుడ్డి పిల్ల అక్కడ ఉంది.
అవును మమ్మీ, బుడ్డి పిల్ల.
గుడ్డి పిల్లనా? దీనికి
ఇగో ఎక్కడ ఎక్కడగా ఫుడ్ ఉంది ఆడా, అది
ఎక్కడ తినవు? అరే అమ్మ కాడ తిన, అన్నం తిన. రెండు రోజులు వర్షం పడిన రోజులు రాలేదు.
ఎక్కడున్నారు తెలియదు అసలు.
వర్షం తగ్గిన తర్వాత బయటకు వచ్చారు.
ఈరోజు వర్షం లేదుగా వచ్చారు బయటకు. ఇంకా
ఎక్కువ ఎక్కువ వాళ్ళే తింటారు. అక్కడ పిల్లతల్లి పిల్లతల్లి
వర్షానికి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు.
ఇప్పుడు బయటకు వచ్చారు అందరూ. మా చేపల మీద ఉన్నారా?
ఈ పిల్లలుగా
మా చేప ఏ వెళ్ళు వెళ్ళు, నీకు అక్కడికి వెళ్ళు. ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దు. పదనాడు నీ పిల్లలు కడికి వెళ్ళు. పెడతా
తెల్లది వచ్చిందా?
కళ్ళ తింటాను. అదే బండి సాకుతుంది.
అడిదేంటుందా?
వచ్చి తింటావా? దా మరి నువ్వు భయపడుతున్నావుగా, వచ్చి తింటుందా?
సౌండ్ ఆపరా,
ఇంకో
సౌండ్ అదే ఆ లోపలేదు సౌండ్లే. అరే నువ్వు రా బుడ్డి.
కన్నా దయట్రా, ఏమైంది? ఎక్కలేవా?
ఓ నేను ఎందుకు ఎక్కలేను అంటుంది.
తల్లేది? ఇది పిల్ల తల్లేది?
ఏమో మరి తల్లి ఎక్కడికి వెళ్ళిందో. తింటున్నాడు గీడు. నువ్వు అడ్డొస్తున్నావు మమ్మీ.
ఇదేమో ఇస్తాకులో పెడుతుంది. పద పద.
ఇస్రాకులో పెడితే వీళ్ళు తినరుగా.
ఇంకో ఏను కూడా ఉన్నానా?
నేను కొట్టింది ఇట్లా.
ఏం మారా
అరే టూలెట్ బోర్డు అండి పెట్టాడేంటైనా?
నువ్వు తిని, ఇప్పుడు తిను, తినరా.
ఆడు తినడం ఏమి లేదు మమ్మీ.
మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు అలాగే చేయి, తినుకో.
అసలు తిన ఎందుకు తింటా అర్థం కాదు మమ్మీ, చూస్తా ఉంటాడు అంతే.
మరి ఏం తింటావు నువ్వు? వాళ్ళు తినకపోతే నేనేం చేయను? అందాకని బతిలాడా నిన్ను. నువ్వు తిని బుద్ధి బంగారాలు వాళ్ళు. నువ్వు అలా రౌండ్లు వేసేయరా, తింటారంటారు.
ఏ దీనికి చాలా లేకుండా మరి.
దమ్మా ఇట్రా ఇట్రా ఇట్రా, ఆ బుడిదాన్ని పెట్టా ఇంట్లో, ఇట్రా ఇట్రా
ఇది పట్టిద్దాం వద్దా?
పట్టి పట్టి.
పట్టించారు ప్లాస్టిక్ కొద్దిగా ఉంది కాబట్టి పట్టి.
ఇగతా తిను. ఒకటి పండగ చేసుకుంటుంది. తినమ్మ దా బుడ్డి, బుడ్డి బుడ్డి, ఆ ప్లేట్ శుభ్రంగా తిను బుడ్డి. నువ్వు తిను, ఇక నువ్వు అలా తిరగటమే. ఇందా తిను మరి. నువ్వు ఎప్పుడు తింటావుగా? నా క్యాన్ కూడా తిను. అదా బాగుంది. ఇగో ఎవరి ప్లేట్ వాళ్ళకి. ఆగబుడ్డి.
అదే వర్షం లేదు ఈరోజు, అందరూ వచ్చారు మమ్మీ.
వర్షం ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు.
రైస్ సరిపోయిద్దా?
సరిపోతుంది.
కొద్దిగా రైస్ ఉంది.
ఇచ్చే ఇగో ఈడు కూడా వచ్చిండే వాళ్ళ కడుపు కలిపి ఏం చేస్తారు మరి?
ఎవడు బ్రౌన్ ఆడు చూడు, ఆ కాళ్ళు ఆడబెట్టి ఆడ తింటున్నాడు.
తిన్న తిన్న అయిపోలేదు తిన్న గట్టి. సన్నీ ఈ తినలే సన్నీ బుడ్డిది. అన్నం ఇటు
ఇదిగో బుడ్డిదాన్ని పెట్టు,
అయిపోతా. ఇట్రా ఇట్రమ్మా.
రా బుడ్డి.